ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా అక్కగారు బాలలక్ష్మి గారు నాకు సంక్రాంతి నోము ఇస్తుంది. ఇక్కడ సుమంగళి నోము నోచుకుందంట. దువ్వెన, చక్కెర నోము, కాటిక, నల్ల పూసలు, రెండు గాజులు, పసుపు, కుంకుమ, కర్చీఫ్ పెట్టుకొని ఇవి నోముకోవాలంట. ఇలా సుమంగళి నోము నోచుకోవాలంట. నోచుకుంది మా అక్కగారు. ఇంకోటి జల్లెట్లో కందిపప్పు కందిపప్పు వేసుకొని జల్లెల నోము నోముకుందంట. ఇంకోటి రాఖీ ప్లేట్ల నోము, రాఖీ, ఒక చాక్లెటు, ఒక కుంకుమ డబ్బా. ఈ నోము నోచుకుంది మా అక్కగారు. ఈ నోము నాకు ఇస్తుంది అన్నట్టు.
దాని వచ్చాలైతే అదిగా మాట్లాడదు కదా. ముఖం కనప
నువ్వు అట్లే ఉండు, నేను కాలు కాలు ఇలానే తీసుకుందాం. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, ఇలానే.
పడుతుందా?
నేను మహంకాళి అన్నపూర్ణ నేను నేను సంక్రాంతి నోము మా అక్కకి ఇస్తున్నాను. ఈ నోము నాది.
ఒక్క గాలి మొక్కు చెల్లె, గాలి మొక్కు చల్లగా.
మేము అక్క నేను రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగున సంక్రాంతి నోము నోచుకున్నాం కదా. ఈరోజు నోము ఇచ్చుకున్నాము. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరున మేము మా అక్కకు నేను నాకు మా అక్క ఇచ్చుకున్నాం అన్నట్టు పసుబొట్టు.
అక్క పెట్టిన ఒక అయితే వస్తుంది. ఎట్లా అనిపిస్తుంది? అక్క చిన్నగా అనిపిస్తుంది. మూత.